Purvi.
ప్రతి మూడు లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. విద్యార్థులు కోర్సు పూర్తి చేసుకున్న తర్వాత ఒరిజినల్ సర్టిఫికేట్స్ వారికి ఇమీడియట్గా ఇవ్వాలి. ఒకవేళ ఇవ్వని పక్షంలో ఆ కాలేజీ యొక్క గుర్తింపును రద్దు చేస్తామంటూ కూడా రీసెంట్గా ఏదైతే ఏపీ విద్యా నియంత్రణ శాఖ మండలి కూడా ఒక హెచ్చరికను జారీ చేయడం జరిగింది. ఎందుకని జారీ చేసిందంటే ప్రైవేట్ కాలేజీలలో చదువుతున్న విద్యార్థులు ఎక్కువ స్థాయిలో ఇబ్బందులను ఎదుర్కోవడం అనేది జరుగుతుంది. కోర్సు కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ఫీజు చెల్లించలేదని, లేదు అంటే ఇంకొకటి ఏదో ఒక రీజన్స్ చెప్పేసి వారి సర్టిఫికెట్స్, ఒరిజినల్ సర్టిఫికెట్స్ ఇవ్వకపోవడం వల్ల చాలా కంప్లైంట్స్ అనేవి కూడా విద్యాశాఖకి రావడం జరుగుతుంది. దీనిపైన వారు స్పందిస్తూ ఇలాంటి నిర్ణయం అనేది తీసుకోవడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థులు కోర్సు కంప్లీట్ అయిపోయిన తర్వాత వారు ఫీజు చెల్లించినా చెల్లించకపోయినా సరే ఖచ్చితంగా వారి ఒరిజినల్ సర్టిఫికేట్స్ని వారికి అందించాలి. ఒకవేళ ఇది కనుక ఉల్లంఘించి వాళ్ళు ఒకవేళ సర్టిఫికెట్స్ ఇవ్వని పక్షంలో ఆ కాలేజీకి పదిహేను లక్షల వరకు కూడా జరిమానా విధిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ లెక్కను చూసుకుంటే అది లీగల్ పరంగానే ఉండడం జరిగింది. విద్యార్థుల సర్టిఫికేట్స్ ఎప్పుడూ కూడా కాలేజీ యాజమాన్యాలు పెట్టుకోవడానికి లేదు. ఆల్రెడీ నేను ఒక వీడియోలో కూడా దీనిపైన పూర్తి సమాచారం అందించడం జరిగింది, అది మీరు ఒకసారి చెక్ చేయండి. అయితే ఇప్పుడు కూడా ఏదైతే ఏపీ గవర్నమెంట్ నుంచి కూడా ఈ విద్యాశాఖ మండలి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే కోర్సు కంప్లీట్ అయిపోయిన తర్వాత సర్టిఫికెట్స్ కోసం తిరుగుతూ ఉంటే వారు ఇంకొక కోర్సులో జాయిన్ అవ్వాలా, లేదు అనుకుంటే ఏదైనా చిన్న జాబ్ చేసుకుందామన్నా కూడా ఎక్కడికి వెళ్ళినా సరే వారి యొక్క క్వాలిఫికేషన్కి సంబంధించిన సర్టిఫికేట్స్ అనేది అడగడం జరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు అంటే మేనేజ్మెంట్ ఏదో ఒకటి నో డ్యూ ఫామ్స్ అని లేకపోతే ఇంకేదో అని దీనివల్ల వాళ్ళకు తింపుతున్నారే తప్ప అసలు సర్టిఫికేట్స్ ఇవ్వకపోవడం వల్ల చాలా వరకు కొన్ని వేల మంది స్టూడెంట్స్ అందరూ కూడా శా విద్యాశాఖకి కంప్లైంట్ రేస్ చేయడంతో దీనిపైన ఇలాంటి హెచ్చరిక అనేది జారీ చేయడం జరిగింది. ఏదేమైనా సరే కానీ ఏపీలో ఈ ఏదైతే వచ్చిందో ఇది అన్ని స్టేట్స్లలో కూడా వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. లేని పక్షంలో వారి ఫైన్ విధించడము, అంతేకాకుండా ఒకవేళ ఫైన్ కూడా ధిక్కరించి వాళ్ళు ఉంటే కనుక వారికి నోటీసులు పంపించి వారిపైన కేసులు ఫైల్ చేసేసి మొత్తం కాలేజ్ యొక్క గుర్తింపును రద్దు చేయడంతో పాటు వారు ఇలా బిహేవ్ చేసినందుకు, పిల్లల యొక్క భవిష్యత్తుతో ఆడుకున్నందుకు కూడా వారిపైన కేసులు ఫైల్ చేసి జైలుకు పంపించే అవకాశాలు కూడా ఉంటాయని చాలా స్పష్టంగా ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఏదేమైనా సరే కానీ విద్యార్థులు భవిష్యత్తుతో ఆడు అంటే వాళ్ళు మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు చదువుకుంటారు. చదువుకున్న తర్వాత వారు వారికి ఉన్న ఆర్థిక స్తోమత వల్లనో లేకపోతే ఇంకే దేని వల్లనో వారు ఉద్యోగం చేయాలనుకుంటారు, లేదంటే ఇంకా హయ్యర్ స్టడీస్కి వెళ్ళాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు, వాళ్ళ కెరియర్ని ఇంకా బిల్డ్ చేయాలి అని చెప్పేసి అనుకున్న థాట్లో ఉండి ఉంటారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే కాలేజీ యాజమాన్యంలో మీరు పాస్ అయిపోయారు కానీ మీ ఫీజు పెండింగ్లో ఉంది, లేదంటే మీరు ల్యాబ్ నుంచి ఇది తీసుకున్నారు, ఇది సబ్మిట్ చేయండి, ఇలాంటివన్నీ ఒక నోట్ కంపల్సరీగా ప్రతి ఒక్క కాలేజ్లో ఏమవుతుందంటే ఒక స్టూడెంట్ ఎగ్జిట్ అవుతున్న టైంలో ఖచ్చితంగా నో డ్యూ ఫామ్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. దాని మీద అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి వెళ్ళి కూడా ఆ సంతకాలు తీపిచ్చేసుకొని ఈ పిల్లోడి దగ్గర నుంచి వెళ్ళి ఎలాంటి మనకు డ్యూస్ లేవు అని చెప్పేసి ఫీజు డిపార్ట్మెంట్ కానివ్వండి, మన ప్రతిదీ ఇంకా అన్నీ వెళ్ళేసి మొత్తం నో డ్యూస్ దాని మీద సిగ్నేచర్ చేయించుకొని వస్తే వాళ్ళు అప్పుడు స్టాంప్ వేసేసి దాన్ని ఓకే చేసేసి అప్పుడు సర్టిఫికేట్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఏదన్నా ఇంకా ఎగ్జామ్స్ టైంలో వాళ్ళు ఫీజు కట్టలేక ఎగ్జామ్స్ తర్వాత కడతాము అని చెప్పేసి అన్న వాళ్ళు ఎవరైనా కొంచెం ఫీజు పెండింగ్లో ఉంది అనుకోండి, ఇక ఎట్టి పరిస్థితుల్లో వారి సర్టిఫికేట్స్ మాత్రం ఇంకా హోల్డ్ చేసేస్తూ మీరు ఫీజు మొత్తం చెల్లించండి, సర్టిఫికేట్స్ తీసుకొని వెళ్ళండి. ఇక్కడ చూస్తేనేమో నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోతుంది, దాంట్లో జాయిన్ అవ్వాలా జాయిన్ అవ్వద్దా అన్న సందిగ్ధంలో వీళ్ళు మానసికంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీని కారణంగా అనవసరంగా వారి యొక్క కొన్ని కొన్నిసార్లు అయితే కొంతమంది స్టూడెంట్స్ యొక్క ఇయర్స్ కూడా వేస్ట్ అయిన సందర్భాలు ఉన్నాయి. అంటే వీళ్ళ దగ్గర డబ్బులు ఉండవు, మీరు డబ్బులు ఇస్తేనే కాలేజీ యాజమాన్యం ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఇస్తాను అంటారు. ఇది చాలా వరకు ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. దాంతోపాటు కొంతమంది స్టూడెంట్స్ అయితే తల్లిదండ్రులకు చెప్పకుండా చెప్పలేక డబ్బులు ఎక్కడి నుంచి కడతారు తల్లిదండ్రులు అని చెప్పేసి వాళ్ళు ప్రాణాలు కూడా తీసుకుంటున్న సందర్భాలు జరుగుతూ ఉన్నాయి సర్టిఫికేట్స్ కోసం. ఇవన్నిటిని పరిశీలించిన ఏపీ విద్యాశాఖ నియంత్రణ మండలి దీనిపైన గట్టిగా కాలేజీలందరికీ కూడా ఒక హెచ్చరికను పాస్ చేసింది. అదేంటంటే నేను ముందు చెప్పినట్టుగానే కాలేజీ వాళ్ళు విద్యార్థి కోర్సు పూర్తి చేసుకున్న తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వారి సర్టిఫికేట్స్ని హోల్డ్ చేయకుండా వారికి సబ్మిట్ చేయాలి. లేని పక్షంలో కాలేజీ రద్దు చేయబడుతుంది. అదేవిధంగా వారికి పదిహేను లక్షల వరకు జరిమానా విధిస్తాము అని చెప్పేసి స్పష్టం చేయడం జరిగింది. ఏదేమైనా సరే కానీ ఇది చాలా హర్షించదగ్గ విషయం. ఇది కనుక నిజంగానే కాలేజీలో ఫాలో అవుతే చాలామంది స్టూడెంట్స్ చాలా హ్యాపీగా వారు ఇంకొక కోర్సులో కానివ్వండి, లేదు అనుకుంటే వారి ఉద్యోగాలలో కానివ్వండి జాయిన్ అయ్యి వారి కెరియర్ని మంచిగా బిల్డ్ చేసుకునే అవకాశాలు చాలా వరకు ఉంటాయి. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.